SRT members కోసం, మెయిన్ మీ ఇద్దరి కోసం, నీ కోసం, శ్రీ అన్న కోసం.
మంచిగా నువ్వు మారాలి, మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా 10 మందికి సహాయపడాలని కోరుకో.
కోసం కూడా ఎక్కుతున్నా అన్న, ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేం కదన్న. ఆయాసం వస్తుంది గాయస్, కానీ ఏం చేయాలి మీకోసం. మళ్ళీ నెక్స్ట్ క్లిప్లో మీకే సర్ప్రైజ్ తీసుకొచ్చేస్తా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరు.
టైం చూస్తారన్నారా? తిరుపతిలో కరెక్ట్ 2 గంటల గుండు పట్టించుకున్నామేమో.
హ్యాపీ బర్త్డే బంగారం.
Thank you so much.
మంచి కోసం చేసినావు. ఇప్పటి నుండి అన్న అన్ని బంద్ చేసుకొని మంచి పనులు చేసుకో.
Hello guys, welcome back to our channel Indhu vs Nani. So ఈరోజు అయితే నేను తిరుమలకి వచ్చేసాను. ఎందుకు అనుకోవచ్చు అందరు సడన్గా తిరుమలకి వచ్చానని. సో మా SRT members అందరూ బాగుండాలి, మెయిన్గా మా రిషన్న శ్రీ అన్న ఇద్దరు బాగుండాలి చెప్పని ఇంకా ఈ మెట్లన్నీ ఎక్కి పైన దేవుణ్ణి దర్శించుకొని లాస్ట్లో మీకు ఒక ట్విస్ట్ ఇస్తాను, అది చూడండి మీకే బాగుంటుంది. ఒకసారి రిషన్న కాల్ చేద్దాం అంటే మళ్ళీ కోపడతాడు చెప్పకుండా చేశానని చెప్పని. ఒకసారి కాల్ చేసి చెప్తాను ఇటు వెళ్తున్నాను అన్నా అని చెప్పని, ఎవరికి తెలియదు నేను ఇటు వచ్చానని చెప్పని. ఇంకా చేద్దాం ఇప్పుడు అన్నయ్య కాల్ చేసి అన్నయ్య ఏమంటాడు చూద్దాం.
చెప్పురా.
ఎక్కడన్నా?
ఇంట్లో. ఇంకేంటి? ఇంట్లో రా.
సరే కానీ తిరుపతికి వచ్చా,
తెలుసుగా.
గుడికి వెళ్తున్నా,
మంచిది, వెళ్ళేసిరా, దేవుని దర్శనం చేసుకొని రా.
మెట్లు ఎక్కుతున్నా. ఎవరి కోసం చెప్పు?
ఎవరి కోసం?
SRT members కోసం, మెయిన్ మీ ఇద్దరి కోసం, నీ కోసం శ్రీ అన్న కోసం.
అవునా, మంచిదే కదరా.
నిజంగా
మంచిగా నువ్వు మారాలి, మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా 10 మందికి సహాయపడాలని కోరుకో.
మా అంతేనా, మీరున్నంత వరకు నేను మంచిగా ఉంటా అన్న, మీరు లేకపోతే నేను చెడుదారులు ఏదో అలవాటు చేసుకుంటా అటు అయిపోతా.
అట్లా ఉండద్దురా, ఎవరున్నా లేకపోయినా ఎవరు శాశ్వతం కాదు.
అందుకని ఇప్పుడు అవును
ఉన్నన్ని రోజులు ఒకరి దగ్గర ఏదైనా ఉంటామంటే వాళ్ళలో చెడు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు, కానీ మంచి మాత్రమే నేర్చుకోవాలి. అక్కడి నుండి వెళ్ళిపోవాలి, అంతే. నీకు పోవాలన్న రోజు.
అన్న అన్న పక్కా తప్పకుండా అన్న, మీరు ఎట్లయితే నడిపించారో అట్లే నడుస్తా వెళ్తా ఉంటా. అందుకనే మీకోసం చెప్పని ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నా. కొన్ని వేలు మెట్లు ఉంటాయి ఇక్కడ, ఆ మెట్లు ఎక్కేసి దేవుని దర్శించుకొని మీ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా. అట్లాగే మన సబ్స్క్రైబర్స్ కోసం కూడా ఎక్కుతున్నా అన్న, ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనం లేం కదన్న.
అంతే కదరా.
సో అందుకనే అన్న. సరే అన్న, ఓకే అన్న.
సరే వెళ్ళు. సరే.
సో చూసారు కదా అట్ట అయింది. సో మనం లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత శ్రీ అన్నకి వీడియో కాల్ చేద్దాం, అప్పుడు అన్న ఏం షాక్ అవుతాడు చూస్తారు అప్పుడు. సరే మన సరే మనం వెళ్ళిపోదాం పాటి. సో గాయస్ 1000 మెట్లు అయితే అట్ట ఫినిష్ చేసాము దేవుడి దయ వల్ల. ఒకసారి అది చూడండి, క్లైమేట్ చూడండి. సో ఏదైనా దేవుడు పిలిస్తేనే రావాలంటారు, ఆయన పిలిచారు కాబట్టి నేను వచ్చాను. సో ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు మీరు మంచిగా ఉండాలి, నన్ను మంచిగా చూసుకోవాలి మీరు కూడా. శ్రీ అన్న రిషి అన్న కోసం అని చెప్పి వచ్చాను. బట్ మెయిన్ ఇంకో రీజన్ కూడా ఉంది, నా సబ్స్క్రైబర్స్ కోసం ఇంతవరకు ఏం చేయలేదు. సో మీకోసమే ఈ మెట్లన్నీ ఎక్కుతున్నాను, ఇంకా ఎక్కుతాను కూడా. ఇంకో మీకు స్పెషల్ గిఫ్ట్ కూడా ఇస్తాను. ఆ గిఫ్ట్ ఇస్తేనే ఆ దేవుడు నా అంటే కోరిక నెరవేరుస్తాడు. అందుకనే అట్ట 1000 మెట్లు అయిపోయింది. ఇంకా మొత్తం చూపిద్దాం. సో 200 మెట్లు దారని ఆగుతా ఉన్నాం. వస్తా మెట్లు ఆగుతా ఉంటే మంచి నేచర్ కనబడింది. తిరుమల కొండ మీద నేచర్ మీకు చూపించాలని చెప్పని వీడియో తీస్తున్నా. చూసారనుకోండి మొత్తం ఎంత కొండ ఇది, కింద కనబడరు ఎవరు, అంత చుక్కలు చిన్న చీమల్లా ఉంటారు. ఆయాసం వస్తుంది గాయస్, కానీ ఏం చేయాలి మీకోసం. ఇంకా వచ్చాం కాబట్టి ఎంత దేవుడి దగ్గర వెళ్ళిపోవాల్సిందంత ఆగకూడదు. అయితేలే తెలుసా, కడుపు నొప్పి వస్తుంది, పొద్దున్న నేను తినలేదు. సో అది కాకుండా ఇంకా వచ్చేసాను. ఇంకా టైం అంతా 6:30 అవుతుంది. ఇంకా హాఫ్ అన్ అవర్లో ఎక్కేస్తాము. మొత్తం 2300 2400 ఉంది మెట్లు. అది ఎక్కేసిన తర్వాత మీకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తాను.
తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ
సో గాయస్ ఫైనల్గా అయితే వచ్చేసాము. మొత్తం 2300 చిల్లర. సో అట్టా దేవుడిని తలుచుకుంటూ ఎక్కేసాము. అంతా అది మీకోసమే. సో అది చూసుకోవచ్చు ఎంతమంది ఎక్కుతున్నారు. ఎంతోమంది ఎన్నో దేశాలు దాటి మరీ వస్తారు ఇక్కడికి. ఎందుకంటే మేమంత నమ్ముతాము మా వెంకటేశ్వర స్వామిని.
గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
నిజంగా చెప్తున్నా కదా, ఇంకా 5 సెకండ్స్ కోసం వెయిటింగ్. ఎంత ఎంత కష్టమైన, ఎంత ఆయాసం వచ్చింది, కడుపు నొప్పి కూడా వచ్చింది, పడిపోయి కళ్ళు తిరిగి కూడా. ఆయన వీడియోలో పెట్టలా. సరే గాయస్, మనమైతే మన వేరే దగ్గరికి వెళ్ళి నెక్స్ట్ క్లిప్లో మీకే సర్ప్రైజ్ వచ్చేస్తా.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరు.
సో గాయస్ ఫైనల్గా అయితే మీకు సర్ప్రైజ్ వచ్చేసింది. గుండు బాస్ అంత మా దేవుడి దగ్గరికి వచ్చేసాను, గుండు చేయించుకున్నా. జస్ట్ అది మా అన్నల కోసం అండ్ మీకోసం మాత్రమే, ఎవరి కోసం అని కాదు, ఏ రీజన్ కూడా లేదు. నేను I think so మీరు చూసుంటారు రీసెంట్ వీడియో 2 మంత్స్ కూడా అవ్వలేదు నాకు గుండు చేసి. మళ్ళీ ఎందుకు వచ్చి ఇట్లాగా గుండు చేయించుకున్నాను అంటే జస్ట్ అది మీకు తెలుసు. వీడియో అయితే ఫుల్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకు చేయించుకున్నాను అసలు ఏంది అని చెప్పని. యాక్చువల్లీ ఇది రిషన్నకి శ్రీ అన్న కూడా తెలియదు, వాళ్ళ రియాక్షన్స్ ఎలా ఉంటుందో కూడా మీకు పెడతాను చూడండి.
కానీ ఫుల్ క్రౌడ్ చెప్తున్నా కదా. ఇప్పుడు కొంచెం ఓకే ఇప్పుడు, ఎందుకంటే జూన్ ఆ టైంలో వచ్చి ఉంటే మాత్రం అసలు అయిపోయి ఉంటారు తెలుసా. మీరు అనుకో నవ్వుకుంటా ఉంటారు నా గుండెని చూసి, అనుకో దేవుడిది బాయ్, తప్పు అనుకోకూడదు, అర్థమైందా? ఒకవేళ మీకు వెంకటేశ్వర ఇష్టం అంటే కింద కామెంట్ సెక్షన్లో గోవిందా అని చెప్పి కామెంట్ చేయండి, మంచి మీకు మంచి జరగద్ది. సో అంతే గాయస్, ఇంకా వాళ్ళ రియాక్షన్స్ ఎవరైతే రిషాన్ వాళ్ళు కానీ శ్రీ అన్న వాళ్ళు కానీ రియాక్షన్స్ కాల్ చేసినప్పుడు అంటే చూపిస్తాను. అట్లాగే మీకు గుడి గోపురం కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు ఒకవేళ అలౌ చేసి I think so ఇప్పుడు 12 అయింది, 12కి అన్ని క్లోజ్ అయిపోతాయి. సో అందుకే మేము కూడా పైన ఉండిపోయాము. మార్నింగ్ 3 o'clock ఇంకా మళ్ళీ ఇంక ఇంటికి వెళ్ళిపోతాను. సో అంతే గాయస్, ఇంకా మీకు ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఒకవేళ 12 తర్వాత ఓపెన్ అయితే నేను చూపిస్తాను వీడియోస్లో, లేదంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను. రిషన్న శ్రీ అన్నది అయితే రియాక్షన్స్ మీకు పక్కా వీడియోలో చూపిస్తాను, ఓకేనా? సో మళ్ళీ అయితే వచ్చేసాను. ఇప్పుడైతే మన వాళ్ళ రియాక్షన్స్ తీసుకున్నాను. అంటే యాక్చువల్ ఏంటంటే ఎక్కువ నేను కెమెరా పెట్టడం లేదు, ఎందుకంటే వాకింగ్ చేశాను, ఫుల్ అలసిపోయాను. ఇప్పుడు జస్ట్ ఇప్పుడు పరోటా తినాను, పరోటా తినేసి ఇట్టా కొంచెం హ్యాపీగా ఉన్నా. కానీ ఏంటంటే ఇప్పుడు బస్సులు అన్నీ వెళ్ళిపోయాయి, ఏమంటారు జస్ట్ ఇక్కడ లోపల లోపల లోకల్ జరుగుతున్నా. మార్నింగ్ 3 కంటే ఓపెన్ అవుద్ది మళ్ళీ. సో అందుకని ఈ టైంలో మన వాళ్ళు కాల్ చేసి నా గుండెని చూపించి వాళ్ళు ఏమనుకుంటారో చూద్దాం అసలుకి. ఎందుకంటే ఆల్రెడీ మొన్నే చేశారు కదా, ఇప్పుడు నా గుండెని చూసి వాళ్ళు ఎంత ఫన్ చేస్తారో లేకపోతే బాధపడతారో. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పిల్ల, ఇంకా ఆ పిల్లకి పాప నా హెయిర్ అంటే మస్తు ఇష్టం, ఈ మధ్య వస్తుంది మళ్ళీ ఇప్పుడు ఆ హెయిరే పోయింది. ఆ పిల్ల ఎలా ఫీల్ అవుద్దో ఏందో చూద్దాం. Okay, let's watch it.
అయ్యా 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 నేను గుండు అగో నా ఇంటికి ఇస్తా తీసుకో. గుండు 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 టైం చూస్తారు ఉన్నారా? తిరుపతిలో కరెక్ట్ 2 గంటల గుండు పట్టించుకున్నామేమో. అరే నా వెనకాల పక్కన బిజీరా గుండు కొట్టించుకున్నా అని చెప్పి
కాదు, మీ అందరి కోసం అని చెప్పనే గుండు చేసుకున్నా నేను.
నిజంగా చెప్తున్నా, నా లైఫ్ లో సెట్ అయితే ఫస్ట్ నాకు తెలిసి నా గుంట మూడో పిల్లగాని మీ బిడ్డకిచ్చి పెళ్లి చేస్తా.
హ్యాపీ బర్త్డే బంగారం.
Thank you so much.
Photo పంపిస్తలే, ఏం టెన్షన్ పడట్లే.
లేదు లేదు, గుండు చేయించుకున్నా.
అబ్బా
ఏ ఎవరి పేరు ఎక్కడో చూసినట్టుంది.
nani బేబో
అరే నేనే అనుకున్నా, నాకన్నా
టోపీ వేపు సారీ.
మాధవుడే బ్రహ్మను.
అరే nani, నీకు దీంతో ఒక వీడియో చెప్తా, అది కొట్టు చెప్తే ఫోన్ చేయకు, పెద్దగా చెప్తా.
అరే మంచి కోసం చేసినావు, ఇప్పటి నుండి అన్న అన్ని బంద్ చేసుకొని మంచి పనులు చేసుకో.
గలీజ్ పనులు చెయ్యొద్దు. ఒక నిమిషం, గలీజ్ పనులలో ఫస్ట్ ఇందును వదిలేసేయ్.
నేను మంచోడిని అయిపోయాను, అందుకే మీకు మీ అందరి కోసం వచ్చి గుండు చేయించుకున్నా.
అంటే ఇప్పుడు తాగుడు, సిగరెట్ తాగుడు, మందు తాగుడు అన్ని బంద్ చేసినావా?
ఏం లేవు, అన్ని మానేసా,
ఏంది తిరుపతిలో ఉన్నంత వరకేగా ఈ మాట.
నేను అన్ని మానేశాను.
nani చాలా మంచి పని చేసినావు, ఇట్లనే ఉండు, మంచిగా ఉండు. ఇందుకోసం కూడా మొక్కుకో అన్ని బంద్ చేసుకోవాలని. నీకు చెప్తుంటే ఎట్లా తింటుందో చూడు.
మీకోసం తిరుపతి లడ్డూలు తెచ్చా, తెస్తా వచ్చేప్పుడు తిరుపతి లడ్డూలు. లడ్డు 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 కొనేను. తాడు లేవాలా? తాడు లేవాలా?
ఆ తీసుకురా.
సరేలే.
అదే ఏనట్లున్నారు మీరు?
అరే ఈ టోపీ నాకన్నా ఎక్కువ నీకే అవసరం ఉన్నట్టుందిరా.
అగో ఏమో అంటుందిరా.
ఇప్పుడర్రా గుండు శివ ముడు శివ.
బాలేదా?
అరే జుట్టు వచ్చినాక రమ్మంటుందిరా అది.
బాలేదా?
కొంత అరగంట.
సరే రానులే, నెల్లూరులో ఉంటా.
అరే అమ్మతోడు ఎట్లున్నావు తెలుసా? తొండకి అన్ని తీసేస్తారు చూసినావా? ఎంటికలు ఇవన్నీ తీసేసినాక తొండ ఉంటది చూసినావా? అట్లున్నావు.
సరేలే, వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాలే.
సరే బాయ్, జాగ్రత్త.
సరే, బాయ్ బాయ్. సో అట్ట అయిపోయింది చూసారా, అందరూ నవ్వుకుంటున్నారు గాయస్. బట్ ఎంతమంది ఎన్ని నవ్వుకున్నా కూడా మనం చేసింది ఏంది, ఒక మంచి పని కోసం మాత్రమే. ఒకటి నా వల్ల నన్ను చూసి నవ్వుకున్నా కూడా ఏం కాదు, నా వల్ల ఒకరి మంచి జరుగుతుందంటే ఏం కాదు నాకు. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ వాళ్ళందరి కోసం, మీ అందరి కోసం నేను వచ్చాను, గుండు చేయించుకున్నా. బట్ అందరు జోక్ అనుకుంటున్నారు. But anyway thank you so much. And నాకు ఇంత సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తెలుగు మాట్లాడుతున్నాను, మళ్ళీ జోక్ చేసుకోబాకండి, విజయం ఏ బాకరా వంశీ జోక్గా. సో ఇట్లాంటి వీడియోస్ మీకు మరీ మరీ కావాలనుకుంటే, ఈ గుండె మీద మీకు ఇంకా ఎన్ని వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫన్నీ వీడియోస్ ప్లాన్ చేస్తాను, డైరీ వీడియోస్ ప్లాన్ చేస్తాను. తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోతో ఇంకా మరిన్ని ఫన్స్ తీసుకొచ్చేస్తాను. ఇట్లు మీ Indhu vs Nani.